మనమందరూ అర్థం చేసుకోవాల్సింది, ఎన్నో పార్టీలు మన కళ్ళ ముందు తిరుగుతా ఉన్నాయి, ఎంతో మంది మన ముందు ఎన్నెన్నో మాటలు చెప్తా ఉన్నారు. ఒకరు మీరు వెనుకబడిన తరగతులు కాదు, మీరు బీసీలు కాదు, మాకు బ్యాక్ బోన్ అని ఒక పార్టీ చెప్తుంది, ఇంకొక పార్టీ మాదే అని చెబుతుంది, ఇంకో మీరు మీ ఓట్లన్నీ మాకే అని ఇంకోరు చెబుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా అసలు సిసలైనటువంటి వెనుకబడిన తరగతుల బీసీలకు సంబంధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు, భారతదేశాన్ని పాలించే మన నరేంద్ర మోదీ ప్రధాని ఒక బీసీ బిడ్డ అన్న విషయాన్ని ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, సగర్వంగా మాట్లాడుకుంటా ఉన్నాం. అంతెందుకు, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మనకు 2 రాజ్యసభ స్థానాలు వస్తే భారతీయ జనతా పార్టీ 2 రాజ్యసభ స్థానాలకు కూడా ఒక బీసీ బిడ్డలకు ఇచ్చింది నిజం కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఒకటి, బీసీల కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి ఆర్ కృష్ణయ్యని భారతీయ జనతా పార్టీ తరఫున మనం సగౌరవంగా రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించినాం. అదే సందర్భంలో మా గురువర్యులు పాకా సత్యనారాయణ గారు తన జీవిత కాలమంతా కూడా భీమవరం నుంచి బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం ఒక లాయర్గా, ఒక బీజేపీ కార్యకర్తగా, ఒక నాయకుడిగా నిరంతరం పోట్లాడితే ఆయన్ని పిలిచి ఈరోజు మనం ఒక బీసీగా ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించామన్న విషయాన్ని ఈ మనమంతా అర్థం చేసుకోవాలి, ప్రజలంతా తెలుసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మన జిల్లాకి రాయలసీమకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. రాయలసీమలో ఉన్న జిల్లాల్లో అత్యధికంగా బీసీలు ఉండడం మాత్రమే కాదు, సంచార జాతులకు సంబంధించిన 73 కులాలు జాతులతో నిండి ఉన్న అత్యంత గొప్ప ప్రాంతం రాయలసీమ ప్రాంతమని మనమందరూ అర్థం చేసుకోవాలి. సంచార జాతులంటే ఎప్పుడో ఒకడు బీసీలందరూ ఒక ఎత్తైతే సంచార జాతులు డిఎన్టీలు ఎన్టీలు అంటారు. అంటే బ్రిటిష్ కాలంలోనే 1871 సంవత్సరంలో అప్పట్లో స్వాతంత్ర ఉద్యమం బ్రహ్మాండంగా జరుగుతున్నప్పుడు ఈ బీసీ కులాలన్నీ కూడా, వాళ్ళు వాల్మీకులైనా సరే, కురబలైనా సరే, వడ్డెర్లైనా సరే, మేదర్లైనా సరే, గంగిరెద్దుల వాళ్ళైనా సరే, బుడబుడకులైనా సరే, అట్లాంటి 70 పాములు పట్టేవాళ్ళు, గంగిరెద్దులు తోలేవాళ్ళు, ఇలా ఎన్నో 73 జాతులకు రాయలసీమ నిలయంగా స్వాతంత్ర పోరాటం చేస్తున్న సందర్భంలో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ కులాల మీద ఒక ముద్ర వేశారు. వీళ్ళు నేర చరిత్ర ఉన్న వాళ్ళు, వీళ్ళు పెద్ద ఉద్యోగాలు పదవులు పొందడానికి వీల్లేని వాళ్ళు, వీళ్ళు ఎప్పుడూ కూడా కోర్టు మెజిస్ట్రేట్ దగ్గర పోలీస్ దగ్గరకు పోయి సంతకాలు పెట్టి వస్తుండాలా అని అప్పుడు వీళ్ళకు ఒక ముద్ర వేశారు. స్వాతంత్రంలో వీళ్ళు పని చేసిన తర్వాత వీళ్ళందరి చలవ వల్ల, వీళ్ళందరి పరాక్రమంతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1953వ సంవత్సరంలో ఆగస్టు 31వ తారీఖున వాళ్ళ మీద నేరస్తులుగా వేసిన ముద్రను చెరిపేసే విధంగా వాళ్ళను డీనోటిఫై చేశారు. అందువల్లనే ఈ కులాలన్నింటినీ కలిపి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అనే పిలుస్తా ఉన్నారు. వీళ్లకు ప్రత్యేక గౌరవం ఉంది, వీళ్లకు ప్రత్యేక స్థానం ఉంది. కానీ ఎన్నో ఇబ్బందులు పడుతా ఉన్నారు. ఈరోజు తమ కులాన్ని చెప్పుకోలేక, తమ కులం అది అభివృద్ధి చెందక, వాళ్లకు సంక్షేమ పథకాలు రాక, వాళ్లకు రావాల్సిన ప్రత్యేక హక్కులు లేక ఎంతో అణగారిపోతున్నటువంటి ఈ జాతులన్నీ కూడా అత్యధికంగా రాయలసీమ జిల్లాల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు, అనంతపూరు, చిత్తూరు జిల్లాల్లో ఎంతో ఇబ్బంది పడి అణిచివేయబడుతున్నారని భారతీయ జనతా పార్టీ గుర్తించింది. అందువలనే ఈ జాతులనందరినీ ఏకం చేసి వాళ్ళ హక్కులను పోట్లాడడానికి, వాళ్ళ కోసం ప్రతిఘటించడానికి, వాళ్ళ కోసం సేవ చేయడానికి, వాళ్ళ హక్కులని, వాళ్లకు రావాల్సిన సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని, నిధులను వాళ్ళకి ఇప్పించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తన పోరాటాన్ని మొదలు పెట్టిందన్న విషయాన్ని రాయలసీమ ప్రజలకంతా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా కులాలు వీటిల్లో మన జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులైనా, మన జిల్లాలో ఉన్నటువంటి కురబలైనా, మేదర్లైనా సరే, బుడగ జంగాలైనా సరే, పూసల వాళ్ళైనా సరే అత్యధికంగా మన జిల్లాల్లో ఉన్నారు. వీళ్లకు బీసీ సర్టిఫికెట్లు ఇస్తున్నారే కానీ మిగతా రాష్ట్రాల్లో లాగా డిఎన్టీ సర్టిఫికెట్లు, సంచార జాతులకు సంబంధించిన వెనుకబడగ తరగతిన వాళ్ళు అని చెప్పే విధంగా సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. కొంతమంది ఎస్సీ సర్టిఫికెట్లు, ఎస్టీ సర్టిఫికెట్లు రావాల్సి ఉన్నా వాళ్లకు కనీస గౌరవం దక్కట్లేదు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ హక్కులు రావాలి, వాళ్లకు మంచి జరగాలన్నది భారతీయ జనతా పార్టీ ఆలోచన.
ఆశయం. దానికోసం రాబోయే ఆగస్టు 30వ తారీఖున విజయవాడలో బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరిపి వాళ్ళ హక్కుల గురించి పోట్లాడే ప్రతిపాదన చేశాం. మీరందరూ కూడా ఈ 73 జాతులకు సంబంధించిన రాయలసీమలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కదం తొక్కాలని, మీతో పాటుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాయలసీమ అభివృద్ధికి, కర్నూలు జిల్లా అభివృద్ధికి ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, మంత్రాలయం, కర్నూలు జిల్లాలోని ప్రతి ఒక్క నియోజకవర్గ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది, పోట్లాడుతుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు రావాల్సిన వాటా ఇప్పటికీ అందట్లేదు. ఇప్పుడే మన ముఖ్య నాయకులందరితో చెప్తా ఉన్నా, అన్నా, మన జిల్లాలకు రావాల్సిన, న్యాయంగా రావాల్సిన పక్క జిల్లాలతో కానీ ఆ వైపున ఉన్న జిల్లాలతో పోలిస్తే మన రాయలసీమ జిల్లాలకు, మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నియోజకవర్గాలకు తక్కువ డబ్బులు ఇస్తా ఉన్నారు, నిధులు తక్కువగా ఇస్తున్నారు, అభివృద్ధి జరగడం కష్టంగా ఉంది. మిగతా వాళ్లతో పోల్చి చూస్తే మా కర్నూలు జిల్లాలో నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాలు ఎంతో వెనుకబడి ఉన్నాయి. వాటికన్నింటికీ కూడా ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని మనం పోట్లాడదామన్నానే అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రజలందరూ కలిసి రావాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో నీళ్ల కోసమైతేనేమి, ప్రాజెక్టుల కోసమైతేనేమి, తాగడానికి లేని నీళ్లు ఇప్పటికీ కూడా మీరు ఈ పశ్చిమ మండలాలకు వెళ్తే 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వచ్చే నీళ్లు ఇంత ఇబ్బంది కోసం బ్రహ్మాండమైన పోరాటాన్ని చేస్తాం. ఆ రాయలసీమని కాపాడుకుంటాం. ఏదైతే రాయలసీమ డిక్లరేషన్ పేరుతో రాయలసీమను అభివృద్ధి చేసే బాధ్యతని భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ఎవ్వరూ ఆపలేరు. చాలా మంది అనుకుంటారు భారతీయ జనతా పార్టీ కనిపించట్లేదు, కార్యకర్తలు తక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఏమీ చేయలేరు అనుకుంటారు. భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్త జీవిత కాలం భారతీయ జనతా పార్టీ కార్యకర్త తప్ప వాడెక్కడికి పోడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మాకు పదవులు వచ్చినా రాకున్నా, మాకు మంచి జరిగినా చేయకపోయినా, మాకు అవి చేసి ఇవి చేసినా చెయ్యకపోయినా, మేము ఇదే కండువాతో ఉంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ప్రాణాలు వదులుతామన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా జిల్లాలో ఎదుగుతా ఉంది. అన్ని జిల్లాలతో పోలిస్తే మన జిల్లాలో బ్రహ్మాండంగా ఎదుగుతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా దేశాయి లాంటి వాళ్ళు, దయాసాగర్ లాంటి వాళ్ళు, ఇంకోరో ఇంకోరో వచ్చి మేము కూడా మీతో ఉంటామని ఎంతో మంది వచ్చి మనతో చేరుతా ఉన్నారు. ఇది కేవలం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మాత్రమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో నాయకులు మనతో చేరడానికి ఉత్సాహం చూపుతా ఉన్నారు. ఇంతకు మించి ఏం కావాలి? భారతీయ జనతా పార్టీ పెరుగుతుందని చెప్పడానికి రాబోయే రోజుల్లో చూస్తారు. నేను మొన్ననే మన అధ్యక్షులు గారిని అడిగాను, అయ్యా మీరు ఏదైనా జిల్లాలో ఎక్కువగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు తీసుకోవాలనుకుంటే ఎక్కువ సీట్లు కర్నూలు జిల్లాలో తీసుకోండి. మా కార్యకర్తలు మిగతా పార్టీ కార్యకర్తల్లాగా కాదు, 100 మంది బయట కార్యకర్తలు ఒక ఎత్తు, ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక ఎత్తు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. రాబోయే స్థానిక ఎన్నికల్లో మా కార్యకర్తల సత్తా చాటుతాం. ఎన్ని సీట్లు తెస్తే అన్నింటినీ గెలిపించుకొని మన అధ్యక్షుడికి బహుమతిగా ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజులంతా కూడా భారతీయ జనతా పార్టీవే అని నమ్మాలి. ఈ రోజు ఇబ్బందుల్ని పట్టించుకోవద్దు. కార్యకర్తలారా, మీ అందరికీ ఒకే మాట చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కండువా వేసుకని కనిపించే కార్యకర్త ఒకడైతే, కండువా లేకుండా గుండెల్లో భారతీయ జనతా పార్టీని పెట్టుకున్న వాళ్ళు వేల సంఖ్యలో ప్రతి గ్రామంలో కూడా కనిపిస్తారు మనకి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, అదరాల్సిన బెదరాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తోడుగా నేనుంటాను. నేను ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే మాత్రమే కాదు, కర్నూలు జిల్లా అన్ని నియోజకవర్గాలకి బీజేపీ ఎమ్మెల్యేని, రాయలసీమలోని అన్ని నియోజకవర్గాలకి ఒక బీజేపీ ఎమ్మెల్యేగా మీ అండగా నిలబడతాను. మీ కష్ట సుఖాల్లో తోడుంటాను, ఇబ్బందుల్లో మీ వెనకాల నడుస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. నమస్కారం.